ఏంటి విజయ్ అలా చూస్తున్నావు?
ఏమీ లేదు శాంతి, నీకు నాకు గల వ్యత్యాసాన్ని చూస్తున్నాను, నీలో ఉన్న అమాయకత్వాన్ని చూస్తున్నాను.
విజయ్!
అవును Shanti, the great business magnate Shri Srinivasa Varma గారి ముద్దుల పెద్ద కుమార్తె, పట్టుపరుపుల్లో హాయిగా పవళించే కోటీశ్వరరాలు, పావని ఇండస్ట్రియల్ మేనేజర్, ఇలా ఒక మామూలు నిరుపేద వద్ద.
విజయ్!
శాంతి,
విజయ్, సుఖం నాకున్న డబ్బులో లేదు, నీ దగ్గర ఉంది, నీ చల్లని చూపులో ఉంది. నువ్వన్నట్లు మేం కోటీశ్వర్లమే, కానీ మా నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి ఇంటికి పెద్దదాన్నైనా నా మీదే పడ్డాయన్నమాట నిజం. ఈ బరువు బాధ్యతలన్నీ ఎవరున్నారన్న ధైర్యంతో ఇవన్నీ చేస్తున్నానో తెలుసా? నువ్వున్నావన్న ఒకే ఒక ధైర్యంతో ఇవన్నీ చేయగలుగుతున్నాను.
శాంతి, నేను నిన్ను మొదట్లో వ్యతిరేకించిన నీ మనసు తెలుసుకున్న తర్వాత నీ కండగా నిలవాలని నిర్ణయించుకున్నాను.
అవును విజయ్, మా ఆస్తి కాజేయాలని గుంట నక్కలా కాచుకొని కూర్చున్నారు కొందరు. వాళ్ళ వలలో నుంచి మనం త్వరగా బయటపడి మనం వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోవాలి.
దేనికైనా టైం రావాలి. నేనున్నంత వరకు నీకు ఎలాంటి భయం వద్దు. వాళ్ళ ఆటలు నేను కట్టిస్తానుగా. నీతో కొన్ని విషయాలు మాట్లాడాలని నిన్ను ఇక్కడికి రమ్మన్నాను.
చెప్పు విజయ్.
ఇవి నేను కార్మిక నాయకుడిగా చెబుతున్న మాటలు.
చెప్పండి విజయ్.
రెండు నెలలుగా మీ యాజమాన్యం మా కార్మికులకు బకాయి పడ్డారు. మా లేబర్ కాలనీలో కుళాయిలకి నీళ్లు వదలటం లేదు, కడుపు నిండా తిండేటు పెట్టడం లేదు. కనీసం నీళ్ళైనా వదలండి, లేకుంటే కన్నీళ్లే వాళ్ళ కడుపు మంట తీర్చాల్సి ఉంటుంది.
లే విజయ్!
అవును శాంతి, ఈ విషయాలు మీకు తెలుసని నేను అనుకోవటం లేదు. ఈ విషయాలన్నీ మీ బోర్డు మీటింగ్లో పెట్టి మా సమస్య పరిష్కరించండి. లేదంటే సమ్మె.
లేదంటే సమ్మె.
అవును, కార్మికుల కనీస కోరికలు తీర్చుకునే పదునైన ఆయుధం సమ్మెలో. మీరు మీ యాజమాన్యం కాదని కాకి జులం చూపించారో అక్కడే ఆమరణ నిరాహార దీక్ష. ఒక్కొక్క కార్మికుడు కంటి నుండి జాలువారే కన్నీటి చుక్కలు భూస్వాములు పునాదులు శిథిలాలుగా మారిపోతాయి. ఇవి నేను కార్మిక నాయకుడిగా చెబుతున్న మాటలు.
విజయ్, అంత ఆవేశమైతే ఎలా? నేను చెప్పేది కాస్త విను.
ఇది ఆవేశం కాదు, ఆకలి కేకల ఆర్తనాదం.
విజయ్, ఇది ఫ్యాక్టరీ కాదు. ఇప్పుడు నేనున్నది యజమాని హోదాలోనూ కాదు. నా కాబోయే భర్త ఆశయాలకు ఊపిరి పోసే ఇల్లాలుగా ఉండాలని నేను నిర్ణయించుకున్నాను. ఇకపోతే ఇదంతా గూడుకుటాని జరుగుతుందన్న నా అనుమానం.
శాంతి.
అవును విజయ్, కార్మికులు జీతాలు తీసుకున్నట్లు నాకు రికార్డులు పంపించారు. కార్మికులు జీతాలు చెల్లించినట్టు నాకు మెమో కూడా పంపారు.
కష్టజీవుల కడుపులు కొట్టి బొజ్జలు నింపుకుంటున్న బడా బడా రాజకీయ నాయకులే ప్రజా వెలుగుకు ప్రాణాలు పోగొట్టుకున్నారు. వీళ్ళంతా ఈ కుంభకోణం వెనుకున్న సూత్రధారులు ఎవరో నేను బయట పెడతా.
విజయ్, ఫ్యాక్టరీ గొడవల్లో విసిగిపోయిన నాకు నీ దగ్గర కాస్తంత విశ్రాంతి దొరుకుతుందంటే నువ్వు కూడా ఏంటి విజయ్?
సారీ శాంతి, కాలనీలో అడుగు పెడితే వాళ్ళ బాధలే నా కళ్ళ ముందు కనబడుతుంది. పాలు లేక అల్లాడే పసిపిల్లలు, పాలు రాక ఒంట్లో శక్తి లేక తల్లడిల్లే తల్లులు, కడుపులో కాళ్ళు పెట్టుకుని బ్రతుకుతున్న తండ్రులు, వాళ్ళను చూసి నా గుండె బరువెక్కింది. అందుకే ఇలా.
విజయ్, సారీ విజయ్, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నేను ఇప్పుడే వెళ్ళి కార్మికులకు అందాల్సిన జీతాలు అందేలా చేస్తాను. ఆ ఇదంతా ఆ జేడి కుట్రని నా అనుమానం.
ఏడి అంటే మీ బావ భగవాన్.
వాణ్ణి బావ అనే కంటే నాగుపాము అంటే అన్ని విధాలా మంచిది.
ఏమిటి శాంతి?
అవును, అవకాశం దొరికినప్పుడల్లా నన్ను అందుకోవాలని చూస్తాడు. అవసరమైతే నన్నేమైనా చేయడానికి కూడా వెనకాడడు ఆ నీచుడు భగవాన్.
శాంతి, నేనున్న వరకు నీకు ఎలాంటి భయం వద్దు. వాళ్ళ ఆటలు నేను కట్టిస్తానుగా. త్వరలోనే మన పెళ్లి విషయం మీ చెల్లెలకి తెలియజేయి.
దానికి ముందు నుంచి మన విషయం తెలుసు, దానికి ఎలాంటి అనుమానం లేదు. ఉన్నదల్లా ఆ భగవానికి మాత్రమే.
భగవాన్ భగవాన్ భగవాన్! ఎవడా భగవాన్? వాడేమన్నా భగవంతుడా? ఆఫ్టర్ ఆల్ మీ ఫ్యాక్టరీ జాయింట్ డైరెక్టర్ వాడు, మీ అమ్మకు తమ్ముడు. చూడు శాంతి, వాడు పేరు మరో మారు నా దగ్గర రానీకు. వాడి వ్యవహారం నేను చూసుకుంటా. అలాగే త్వరలో మన పెళ్లి విషయం నీ చెల్లెలకి తెలియజేయి.
అలాగే, ఏ నిర్ణయం తీసుకున్నా త్వరగా తీసుకో. ఈ నిర్ణయాన్ని బట్టి నా జీవితం ఆధారపడి ఉంది.
నా నిర్ణయానికి తిరుగులేదు. ఎన్ని అమంతరాలు ఎదురైనా మన పెళ్లి జరుగు తీరుతుంది.
సరే విజయ్, నేను వెళ్ళొస్తాను.
నువ్వు మాత్రం జాగ్రత్త.
అలాగే వెళ్ళొస్తాను.
ఎన్నెన్నో జన్మలు.
Good morning భగవాన్.
ఏమైంది ధర్మతేజ?
మీరు చెప్పినట్టుగా ఆ కోబ్రా గ్యాంగ్ నుండి మనకు రావాల్సిన సరుకును నా అంతరంగి గూడానికి తరలించాను.
ఏమైంది ధర్మతేజ?
మన మీద సిబిఐ ఏజెంట్ ఆ గోపీనాథ్ రైడ్ చేశాడు. వాళ్ళ వలయాన్ని ఛేదించి కొందరిని మట్టిపెట్టి మనకు రావాల్సిన సరుకును మనం రాబట్టుకున్నాం. కానీ నాకు ఎందుకో అనుమానం ఉంది భగవాన్.
ఈ యావత భారతదేశంలో అండర్ గ్రౌండ్ లో ప్రొఫెషనల్ కిల్లర్ ఈ భగవాన్ చెప్ ప్రొఫెషనల్ కిల్లర్ ఈ భగవాన్. నా పేరు చెప్తే పాలు తాగే పసిపిల్లల నుండి కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు తమ తమ ఉద్యోగాలకి రాజీనామా చేసినట్టు సంఘటనలు ఉన్నాయి. ఈ భగవాన్ పేరు చెప్తే పాలు తాగే పనులు మొదలుకొని పళ్ళు ఊడిపోయిన ముసలివారు కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతారు. అలాంటిది ఈ గోపీనాథ్ వల్ల మనకి ఎలాంటి ప్రమాదం రాదు. ఒక అలా మనకి ఎదురేస్తే చిన్న టవర్ సెంటర్లో మడ్డ అయిపోతారు.
భగవాన్
ఎస్ భగవానే, భగవాను పేరు చెప్తే ఆ భగవంతుడే ఎదురు పడతాడు. అలాంటిది ఒక సిబిఐ ఏజెంట్ వల్ల మనకి ఎలాంటి ప్రమాదం రాదు.
భగవాన్ మనం ఎన్నో నేరాలు చేశాం, కానీ నీకు సంబంధించినటువంటి ఈ ఎస్టేట్ విషయం కూడా నువ్వు తేల్చుకుంటే.
ధర్మతేజ,
అవును, మీ మామయ్యను కారు యాక్సిడెంట్ చంపించి ఆ యాక్సిడెంట్ను మీ వాళ్లకు ఫ్యాక్టరీ కార్మికులకు యాక్సిడెంట్ అని నమ్మించాం. ఇప్పుడు మన టార్గెట్ నీ మరదళ్ళు శాంతి, రాధ వీళ్ళను కూడా పైకి పంపించేస్తే మన ఆ ఆస్తికి మీరు ఏకైక వారసుగా వస్తే మన వ్యాపారానికి ఎదురే ఉండదు.
ధర్మతేజ, అలా చేయాలంటే ఎప్పుడో చేసేవాడిని, కానీ దాని ఆస్తి అందాన్ని దక్కించుకోవాలని ఎంతకాలం ఎదురు చూస్తున్నా.
శాంతిని పెళ్లి చేసుకోవాలేనా?
అవును,
మరి రాధా?
దా అది అమెరికాలో చదువుకుంటుంది. దాని దానికేం పడవు. పాటలు, డాన్సులు, కవర్యాలు పిచ్చి. దాన్ని చేర్చుకుని దీన్ని ఉంచుకున్నాను అనుకో, మనీ బజార్ రెండు నాకే దక్కుతాయి.
భగవాన్, నీ ఆలోచన అద్భుతం, కానీ శాంతి పెళ్లికి ఒప్పుకోకపోతే?
అది ఒప్పుకోకపోతే జీవితంలో తప్పించుకుంటుంది.
భగవాన్,
ఎస్ భగవాన్, భగవాను అన్నది అనుకున్నట్టే జరిగి తీరవలసిందే.
మరిచాను, మన ఫ్యాక్టరీ వర్కర్స్ సమ్మె మొదలు పెట్టారు.
సమ్మె సమ్మె చేస్తున్నారా? ఎందుకు?
రెండు నెలలు మనం జీతాలు ఇవ్వనందుకు.
ఏడ్చారు యాదవులు. ఆకలైనంత వరకు కేకలేస్తారు, కేకలు వేసి కేకలు వేసి కాళ్ళు వేరానికి వస్తారు. ఎన్ని రోజులు చేస్తారో చూద్దాం. కడుపు మారితే కాళ్ళు పట్టుకుంటారు.
భగవాన్, వాళ్ళ డిమాండ్స్ మనం ఒప్పుకోకపోతే ఆ కార్మిక నాయకుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని బెదిరిస్తున్నాడు.
వాళ్ళకి వాళ్ళకి ఒక సమయం. మనమే ఫ్యాక్టరీ మూసేస్తున్నాం. ఫ్యాక్టరీ నష్టాల్లో నడుస్తున్నందుకు లాకౌట్ పెడితే వాళ్ళు ఫ్యాక్టరీ నుంచి మూసేస్తున్నాం, ఫ్యాక్టరీ మూసేస్తున్నాం అని చెప్పు.
అది చెప్పవలసి శాంతి కదా.
శాంతికి కాబోయేవాడుగా ఈ ఫ్యాక్టరీ జేడుగా చెప్తున్నా.
భగవాన్, ఆ కార్మిక నాయకుడు విజయ్.
విజయ్ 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 ఎవడా విజయ్? బచ్చాగాడు. ఏదో నలుగురు భోజనంత మాత్రాన్ని వాడు లేట్లా. నో ధర్మతేజ, రేపు వాణ్ణి కలుద్దాం. ఏదో శాంతి క్లాస్మేట్ అని శాంతి రిక్వెస్ట్ చేస్తే ఉద్యోగం ఇచ్చాం. అలాంటిది మనల్ని ఎదిగి ఎదిగే చేతికి ఎదిగాడన్నమాట.
తేజ, వాణ్ణి వాడి ఇంటికి రేపు నువ్వు నేను కలిసి వెళ్తాం.
తేజ తేజ, వాటింటికి రేపు నువ్వు నేను కలిసి వెళ్తున్నాం.
అలాగే భగవాన్. మరి
అర్థమైంది, అర్థమైంది.
జూలై జూలై కమాన్
జూలీ కమాన్,
భగవాన్, భగవాన్ నీ వంపు సొంపులతో, భగవాన్ నీదే డైలాగ్, నీ వంపు సొంపులతో నిషా మాకు నిశాను.
నీ వంపు సంపదతో నిశాన్ని మాకివ్వు.
ఏ చింతామణి, కమాన్ డాన్స్.
Okay boss.